మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. Village to village 33 feet road, 33 feet నక్షా road. మనకు ఈ నక్షా రోడ్ కానుకొని ఎకరం 20 గుంటల పొలం వచ్చిందండి. Pure red soil, clear title, రోడ్కు లెవెల్గానే ఉంటుంది, రెడ్ సాయిల్ కంప్లీట్గా. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక 4.5 కిలోమీటర్లు వస్తుంది, 4-4.5 కిలోమీటర్లు వస్తుంది విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని. ఇది కూడా బీటీ రోడ్ శాంక్షన్ అయ్యిందండి. మనకు ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది విత్ ఇన్ ఒక 6 మంత్స్ 1 ఇయర్ లోపు బీటీ రోడ్ అది కూడా అవుతుంది. చాలా బాగుంది సైటు. మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది, డెప్త్ తక్కువ వస్తుంది. సైటు కార్నర్ సైట్ అండి ఇది. మనకు సైట్ వచ్చేసి ఎకరం 20 గుంటల పొలము. ఇప్పుడు ఆ గుడి ఉంది కదా, గుడి కొంచెం ఇటు వస్తుంది. అక్కడ నుంచి స్ట్రేట్గా కడీలు ఉన్నాయి కదా, అది అటు కడీలు ఉన్నాయి కదా మనకు, అది దీనికి వచ్చేసి 2-3 పట్టెలు వస్తాయి. అంటే కింద ఒక మళ్ళీ అట్లా ఒక లైను, ఇది ఒక లైను, ఇటు ఒక లైను. మనకు డెప్త్ వచ్చేసి అక్కడ కొంచెం వాటర్ పోస్తున్నాయి కదా, అక్కడ కడి ఉంది చూడండి, ఈ వాటర్ పోసే దగ్గర వెనక అక్కడ దాకా వస్తుంది. మనకు సైట్కి వచ్చేసి 2 సైడ్ రోడ్ ఉంటుందండి ఇది. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్కి ఒక 4-4.5 కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్లు వస్తుంది. 2 side road, north west road వస్తుంది. చాలా బాగుంది సైట్. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. ఈ బీడ్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఆ వెనక పొలం, ఆ దున్నిన పొలం రాదు. ఇది రోడ్డు, ఇది అందరు రైతులు వెళ్ళడానికి వెళ్ళే రోడ్డు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్, ఇది బీటీ రోడ్ శాంక్షన్ ఉంది. చాలా బాగుందండి ఈ సైట్ అయితే, కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్, డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. డిస్టిక్ దగ్గర ఎవరికైనా ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఒక 20-20 గుంటలు తీసుకుందాం అనుకున్నా చాలా ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఇందులో మనకు దాదాపుగా ఒక 8-10 టేక్ షర్ట్లు వస్తాయండి. ఒక బోరు, ఫుల్ వాటర్. ఎకరం 20 గుంటల పొలము, జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ నుండి 4 కిలోమీటర్లు వస్తుంది. ఫుల్ గ్రౌండ్ వాటర్ వచ్చేసి ఫుల్ వాటర్ అండి ఇది ఏరియా. చాలా బాగుంది సైటు. మనకు ఈ విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఒక 200 నుంచి 250 ఫీట్లు వస్తుందండి. 250 ఫీట్ల వరకు వస్తుంది.
ఆ గుడి దగ్గర నుంచి వస్తుంది మనకు స్ట్రైట్గా. ఆ కడీలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి వెళ్ళి కొంచెం ఈ వాటర్ పోస్తున్నాయి కదా, దీనిపైన ఒక మడి వస్తుంది. ఈ ఇటు వచ్చేసి ఆ బీడు వరకు అది రోడ్డు, అది నక్ష, అది మనకు అందరు రైతులు వెళ్ళడానికి రోడ్డు. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష road, 33 feet road, BT road sanction ఉంది. చాలా బాగుంది, మంచి లొకేషన్. సైట్ కూడా మంచి రోడ్డుకి లెవెల్గా ఉంటుంది, హైట్లో ఉంటుంది. జనగామ జిల్లాకి దగ్గరలో మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు అండి. ఎవరైనా తోట పర్పస్ కావాలని, తోట గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకుంటే మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉందండి సైటు అమ్మకానికి.